ఈ రోజైతే కార్తీక పౌర్ణమి. ఈ నెలలో పెట్టే దీపానికి ఉన్న శక్తి అయితే తెలుసుకుందాం. పూర్వం సరస్వతీ నదీ తీరాన శిథిలమైన దేవాలయం అయితే ఒకటి ఉందంట. అక్కడికి కర్మానిష్ఠుడనే ఒక యోగి పుంగివుడైతే కార్తీక మాసమంతా అక్కడే ఉండి ఆలయాన్ని శుభ్రం చేసి మొత్తం నీట్గా చేసి దాన్ని పక్కనే ఉన్న గ్రామానికి వెళ్ళి ప్రమిదలు దూది తీసుకొచ్చి అక్కడే అయితే దీపాలు అయితే పెడుతూ ఉంటాడంట. అతను స్వామివారిని పూజిస్తూ నిష్ఠతో పురాణము చదువుకుంటా ఉంటాడంట. అతను ఈ కార్తీక మాసం అంతా అక్కడే ఉంటాడనమాట. అతను ఒకరోజు ఒక మూషికము అంటే ఎలుక ఆ దేవాలయంలో ప్రవేశించి నాలుగు మూలలా వెతికి తినడానికి ఏమీ దొరకనందున అక్కడే ఆరిపోయిన ఒత్తినైతే తినాలని చెప్పేసి అయితే అనుకుందంట అది. అయితే ఆ ఒత్తిని నోట కరుసుకొని అలా తీసుకువెళుతూ పక్కనే ఉన్న ఒక దీపం వద్ద అయితే ఆగిందంట. ఆ నోట కరిచి ఉన్న ఒత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన ఒత్తి వెలిగిందంట వెంటనే. అది కార్తీక మాసం అవటం వలన శివాలయంలో ఆరిపోయిన ఒత్తి ఈ ఎలుక వల్ల వెలిగింది కాబట్టి దాని పాపాలన్నీ నశించిపోయి పుణ్యము కలిగి వెంటనే దాని రూపము మారిపోయి మానవ రూపంలోకి అయితే వచ్చేసిందంట అది. అంటే గత జన్మలో చేసిన పాపాల వల్ల అది మూషికంగా పుట్టిందనమాట. దాని రూపం అయితే మారిపోయి మళ్ళీ మామూలుగా వచ్చింది. అంటే తెలియకుండా ఒక దీపాన్ని పెడితేనే అంత శక్తి ఉంది ఈ కార్తీక మాసంలో. అదే మనము భక్తి శ్రద్ధలతోటి ప్రతిరోజు దీపం పెడితే ఎంత బాగుంటుందో ఆలోచించండి. అలాంటిది ఇవాళ కార్తీక పౌర్ణమి. తప్పకుండా అయితే మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించడానికి ప్రయత్నం అయితే చేయండి. మీరైతే ఈ వీడియో ఇంటూ దర్శించింది అరుణాచలంలో అష్టలింగాలని దర్శించారనమాట. ఫుల్ వీడియో కోసం పక్కన డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఎంతో అదృష్టం ఉంటే కానీ మీకు ఈ వీడియో కనిపించదు.